पाठी पोटी नाही कोणी निरवे सज्जना संता.
బంధుమిత్రులందరికీ శరణార్థి. పండరిపూర్ padayatra తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి narayanakhed పట్టణం నుంచి maharastra లో ఉన్నటువంటి పండరిపూర్కి సుమారు 320 కిలోమీటర్ పైగా కాలినడకన దాదాపుగా 2500 భక్తులు పైగా పాల్గొని భక్తి మార్గంలో భగవన్ నామస్మరణంతో ఆడుతూ పాడుతూ నవ్వుతూ నవ్విస్తూ ఆహ్లాదకరమైనటువంటి ఆ యొక్క భజన కార్యక్రమంలో పాల్గొని
పల్లి తోట్ల పార్వతమ్మ పూలు వంపే పార్వతమ్మ, పూలు తెంపే పార్వతమ్మ, పూలు తెంపే పార్వతమ్మ, పూలు తెంపే పార్వతమ్మ, పూలు తెంపే పార్వతమ్మ, పూలారాధించలేవయ్యో శివనారాజ, పూలారాధించలేవయ్యో శివనారాజ, పూలారాధించలేవయ్యో శివనారాజ.
అలాగే వీరంతా ఎండనక వాననక దుమ్ము ధూళి ఇవేవి పట్టించుకోకుండా గాయకులు పాటలు పాడుతూ టాల్కరిలు విణకరిలు ఇలా ప్రతి ఒక్కరూ తమ తమ యొక్క భక్తిని చాటిస్తూ ఆనందంగా వెళ్తున్నారు. వీరిపైన ఆ దేవుడు విఠల్ రుక్మిణి యొక్క ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జస్ట్ vittala లేదంటే హరిఓం vittala అని చెప్పేసి కామెంట్ చేయండి చాలు.
सावध डोळे उघडोनी, सावध डोळे उघडोनी. सावध हो, डोळे उघडोनी, सावध हो, डोळे उघडोनी.
వీళ్ళిద్దరూ
तुका वीणावाणी.
మొత్తం ఇక్కడ రోడ్ సైడ్ నుండి వచ్చే వాళ్ళని వీళ్ళిద్దరూ ప్రత్యేకంగా కట్టెతోని మరి వాళ్ళని లోపల లోపల జరిపి, అంటే వెహికల్స్ వల్ల ఇబ్బంది కావద్దని ఇట్లా అన్న వాళ్ళు పని చేస్తుంటారు. రోజు మా మల్లేష్ అనే రోజు డుమ్మలో ఉన్నాడు.
ముందుగా వీరందరికీ అన్నదానం చేస్తున్న వారికి అన్నదాత సుఖీభవ అని చెప్పుకుందాం. ఎందుకంటే అంత దూరం ప్రయాణిస్తున్నారంటే కొన్ని రోజుల ప్రయాణము, వారందరికీ సమయానికి భోజనం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నటువంటి మరి ఇందులోనే వీరితో పాటు నడుస్తూ వారికి సమయానికి ముందు వెళ్ళి భోజనం తయారు చేసి ఆ యొక్క కార్యక్రమంలో ఉన్నటువంటి అవధూత్ మహారాజ్ గారికి అలాగే వారితో పాటు ఉన్నటువంటి ఆ యొక్క టీం మొత్తానికి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే ఈ వంట వార్పు విషయంలో వాళ్ళు ముందు వెళ్ళి వారికి కావలసినటువంటి మొత్తం సమయానికి వారు వచ్చేసరికి వారికి రెడీ చేసి అందరికీ భోజన కార్యక్రమం అయితే చూసుకుంటా ఉంటారు అన్నట్టు. సో వారు కూడా వారితో పాటు ఉంటూ అలాగే అలా ముందుకెళ్తున్నట్టు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి యొక్క భక్తిని చాటుకుంటున్నారు. వారిపైన కూడా ఆ యొక్క భగవంతుల యొక్క ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అలాగే వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఒక లైక్ కొట్టేసి కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ కొట్టేసి ఒక లైక్ కూడా కొట్టేసి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.